అంటే ఎప్పుడే కానీ నేనేమంటానంటే
జ్యోతిష్యం కాకుండా వేణుస్వామికి ఏవైనా వ్యాపకాలు ఉన్నాయంటే చెప్పు.
చాలా ఉన్నాయమ్మా, చాలా ఉన్నాయి.
ఓకే.
ఎందుకున్నాయంటే నన్ను గనక నన్ను అంటే నేను ప్రిపేర్ అయ్యి ఉన్నా. ఎందుకంటే నన్ను ఎక్కడనో ఒక దగ్గర ఎవరో ఒకళ్ళు నన్ను ఏదో డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. చేసిన రోజు ఖచ్చితంగా నాకు నేను నిలబడాలి అంటే, అంటే నేను చెప్పే ఒక సింగిల్ పాయింట్ ఎజెండా మోటివేషన్లో నేను నా క్లయింట్లకు ఏం చెప్తా అంటే, జీవితంలో మనం వంద మెట్లు ఎక్కి వందో మెట్టు తర్వాత చనిపోతాం. అంటే ఆ హైట్స్ అనేది వందో మెట్టు. ఉదాహరణ ఒక ప్రధా రాజకీయాల్లో తీసుకుంటే ప్రధానమంత్రి అనేది వందో మెట్టు. ఓకే, ముఖ్యమంత్రి అనేది రాష్ట్ర స్థాయిలో తీసుకుంటే ముఖ్యమంత్రి అనేది వందో మెట్టు. సో అట్లా ప్రతిదీ ఉండే.
వందో మెట్టు.
ఐఏఎస్ అంటే ఒక చీఫ్ సెక్రటరీ స్థాయి వందో మెట్టు, ఐపీఎస్ అంటే డీజీపీ స్థాయి వందో మెట్టు. ఇట్లా అన్ని మెట్లలో మనం ఎదుగుతున్న క్రమంలో ఇప్పుడు ఉదాహరణ నేను అరవయో మెట్టు మీద ఉన్నాను అనుకుంటే నేనేమంటా అంటే అరవయో మెట్టు మీదనే చనిపోవాలంట. యాభై తొమ్మిదికి కూడా రావద్దు, ఎక్కితే అరవై ఒకటి ఎక్కాల, లేదంటే యాభై తొమ్మిది మాత్రం పోవద్దు, అరవైలో చచ్చిపోవాలా. సో అలా నేను పెట్టుకొని మోటివేషన్ చేసుకొని నేను వెళ్తున్న స్థాయిలో ఒకవేళ జ్యోతిష్యం అనేది ఏమైనా డిస్టర్బెన్స్ అయితే నేను రియల్ ఎస్టేట్ చేస్తాను.
ఓకే.
నాకు రియల్ ఎస్టేట్ వ్యాపకాలు ఉన్నాయి. ప్లస్ నేను ఇతరత్ర నాకు చాలా వ్యాపకాలు, నాకు సెలూన్ ఉంది, పబ్బు ఉండే యాక్చువల్గా ఈ మధ్యకాలంలో చాలా సమస్యలు వస్తున్నాయని పబ్బు తీసేసిన. తర్వాత ఇప్పుడు వేరే వేరే చిన్న చిన్న ఏవో ఒక బోటిక్ లాంటిది, ఒక సెలూన్ లాంటిది ఏవో పెట్టుకొని నడిపించుకుంటున్నా. ఎందుకంటే సైడ్ ఇన్కమ్ ఉండాలి, ఇక్కడ ఏమైనా డిస్టర్బ్ అయినప్పుడు ఎప్పుడు లైఫ్లో ఫైనాన్షియల్గా పడిపోవద్దు అనేది నా ఉద్దేశం. అందుకని నేను చాలా ఇంతమందికి మనం అడ్వైజ్ చేసినప్పుడు మనం చాలా ప్రీ ప్లాన్డ్గా ఉండాలి. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కడు ఏం మాట్లాడతాడు, అసలు వేణుస్వామి జాతకమే బాగుంటే వేణుస్వామి జాతకాలు ఎందుకు చెప్పుకుంటాడు అంటే వేణుస్వామి బాగున్నాడు కాబట్టే అందరికీ చెప్తున్నాడు. అంటే ఫైనాన్షియల్గా బాగుండాలి ఫస్ట్ వేణుస్వామి. ఎందుకంటే మరి ఇన్ని పూజలు చేస్తే నువ్వు ఎట్లా సక్సెస్ అయినావు, నువ్వు సక్సెస్ కాకుండా వేరేటోడు ఎట్లా సక్సెస్ అవుతాడు అంటే వేణుస్వామి సక్సెస్ అయిన తర్వాతనే వేరే వాడు సక్సెస్ అవుతాడు. సో వేణుస్వామి సక్సెస్ అయిన తర్వాతనే జ్యోతిష్యం చెప్తున్నాడు.
ఓకే.
మళ్ళీ వాళ్ళే అంటారు వేణుస్వామికి ఇన్ని డబ్బులు ఎక్కడి అని. అంటే నేను అదే చెప్తున్నా, అంటే తిట్టాలనుకునే నోరు నాలుక ఎటు పడితే అటు తిరుగుతుంది కాబట్టి ఏదన్నా మాట్లాడవచ్చు. సో నేను నేను ప్రిపేర్ అయ్యి ఉన్నా, సో నేను ప్రిపేర్ అయ్యి ఉన్నా, నేను ఇది కాకుండా ఇంకా వంద చేసుకుంటా, ఇవి కాకుండా ఇంకా వంద చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా.
నరం లేని నాలుక ఎటైనా తిరుగుతుంది. ఓకే.
రెండోది నాకు అంత నెసెసిటీ కూడా లేదు. కారణం ఏంటంటే నాతో పాటు నా వైఫ్ కూడా సంపాదిస్తుంది, తను రెండు షోలు చేస్తే చాలు సంవత్సరానికి, సో ప్రాబ్లమే లేదు.
అవును అవును అవును.
నెలకు రెండు షోలు చేస్తే చాలు. సో సంవత్సరం మొత్తం పది షోలు చేసుకుంటే నేను హ్యాపీగా కాలు మీద కాలు వేసుకుని బతకొచ్చు. సో టెన్షన్ లేదు.
రైట్. సో ఫ్యామిలీ లైఫ్ అన్నారు కాబట్టి ఇద్దరూ కలిసి క్రికెట్ చూస్తారా? మీకు మాత్రమే క్రికెట్ పిచ్చి ఉందా? చాలా అదే చాలా షోస్ వెళ్ళినట్టుగా చూసాము.
నా క్రికెట్ పిచ్చి చాలా ఉందమ్మా. టెండూల్కర్ చా నేను ఆస్ట్రేలియా కూడా వెళ్ళినా, నేను లండన్ కూడా వెళ్తా. నాకు ఎక్కడైనా అంటే అంటే ఆ మజా ఉన్న మ్యాచ్లకు వెళ్ళేవాడిని. బట్ ఆస్ట్రేలియా మ్యాచ్ తర్వాత నేను వెళ్ళడం మానేసిన. ఎందుకంటే ఏమవుతుంది అంటే ఈ సోషల్ మీడియా యుగం వచ్చిన తర్వాత నేను చెప్పిన దాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దాన్ని ఎడిట్ చేసుకొని నన్ను చాలా డిగ్రేడ్ చేయడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
ట్రై చేస్తూ ఉంటారు.
సో నేను అందుకని ఒక నిర్ణయం తీసుకున్నా ఈ మధ్యన ఏంటంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సెలబ్రిటీ జాతకాలు ఇక మీదట చెప్పను, పాన్ ఇండియా లెవెల్లో చెప్పుకుంటా. అంటే బాలీవుడ్, కర్ణాటక, తమిళు, కేరళ, మహారాష్ట్ర. సో ఈ వీళ్ళకి సంబంధించిన సెలబ్రిటీల జాతకాలే చెప్తా తప్ప ఇక మీదట తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సెలబ్రిటీ జాతకాలు చెప్పను. ఎందుకంటే ఏమవుతుంది అంటే ఇక్కడ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి వైరుధ్యాల మధ్యన వాళ్ళ వ్యక్తిగతమైన వైరం కోసమని నన్ను మధ్యలోకి తీసుకొచ్చి నా వీడియోలన్నీ ఎడిట్ చేసి దాన్ని ఏం చేస్తున్నారంటే నేను చెప్పింది చెప్పనట్టుగా, చెప్పంది చెప్పినట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్ఫింగ్ చేసుకొని వాటి వీడియోలు వేస్తున్నారు. సో దానివల్ల నాకు వచ్చే నష్టం ఏం లేదు, కాకపోతే ఆ చికాకులు నాకు అనవసరం అనిపిస్తున్నాయి. అంటే ఎందుకు చెప్పాలా, ఓ సందీప్ రెడ్డి వంగాలాగా అర్జున్ రెడ్డి సినిమా తీసిన తర్వాత ఆయనను మన దగ్గర విపరీతంగా ట్రోల్ చేసిరు, తిట్టిరు. ఆయన తిక్కబుట్టి ఏం చేసిండు, చక్కగా పోయి బాలీవుడ్లో సినిమాలు చేసుకుంటుండు. ఇవాళ యానిమల్ అనే సినిమా విమానంలో సెక్సీ చేస్తే అందరూ ఎగబడి ఎగబడి చూసిరు ఆ సినిమా. అసలు ఆ సినిమా మనం చూసే కల్చర్ కాదు. అదే తెలుగు సినిమా తీసుంటే బండబూతులు తిట్టేవాళ్ళు. అది బాలీవుడ్ లెవెల్లో ఇవాళ ఏడు వందల కోట్లు వసూలు చేసింది ఆ సినిమా. నేను అందుకనే నేను కూడా స్థాయి మార్చుకుంటున్నాను. అంటే మన స్థాయి మారినప్పుడు ఎందుకు రిస్క్ అవసరం, ఆ రిస్క్ రిస్క్ కూడా కాదు, దరిద్రం ఎందుకు అని. అంటే వీళ్ళ ఎందుకు ఇదంతా ఎదవయ వారం అంత ఎందుకు. సో ఇప్పటి నుండి హ్యాపీగా బాలీవుడ్
అంటే మీరు బాలీవుడ్ అంటున్నారు కాబట్టి మన స్టార్స్ కూడా అందరూ బాలీవుడ్ స్టార్స్ అయిపోతున్నారు కదా, అల్లు అర్జున్ ప్రభాస్
అయినా చెప్పను, అయినా చెప్పను, మన వాళ్ళు బాలీవుడ్కి వచ్చినా చెప్పను, ఓన్లీ ఆ లోకల్ కమ్యూనిటీనే తీసుకుంటా. తమిళనాడు బాలీవుడ్లో హిందీ యాక్టర్స్, నేను ఇక్కడ నుండి వెళ్ళిన వాళ్ళ జోలికి పోదలుచుకోలే, ఇంకా వాళ్ళ జాతకాలు చెప్పను. ఎందుకంటే ఇక్కడ అభి ఇక్కడ మనోభావాలు దెబ్బతింటాయి. ఎట్లా మనోభావాలు దెబ్బతింటాయి అంటే వేణుస్వామి జాతకాలు చెప్తే మనోభావాలు దెబ్బతింటాయి, కానీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్లను ఒక న్యూస్ ప్రజెంటర్ వచ్చి లమ్ మూ అని చెప్పి తిడితే ఎవరికి మనోభావాలు దెబ్బతినాయి. ప్లస్ ఇంకా బండబూతులు తిట్టి మార్ఫింగ్ చేసి ఫోటోలు పెట్టి హీరోయిన్ల ఫోటోలు పెడితే మనోభావాలు దెబ్బతినాయి. సో ఎందుకు ఈ మనోభావాల గొడవ, నాకు హ్యాపీగా నా పని నేను చేసుకుంటా కదా.
ఓకే.
రెండోది ఏంటంటే ఫ్రీ సర్వీస్ అయిపోయింది నా పరిస్థితి. అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఒక ఎక్స్ అనే పర్సన్కు నేను జాతకం చెప్పిన ఆన్ స్క్రీన్లో సోషల్ మీడియాలో, అతను నా దగ్గరికి రాకుండా వేరే వాళ్ళ దగ్గరికి పోయి రెమెడీ చేయించుకుంటాడు. చేయించుకున్నప్పుడు ఏమవుతుంది, అతనికి నేను చెప్పిన సమస్య జరగదు జరగదు అప్పుడు నేను ఫెయిల్ అవుతా. సమాజం ఏమనుకుంటుంది, వేణుస్వామి చెప్పిండు పలానా వ్యక్తికి సంబంధించిన రెమె సోషల్ మీడియాలో అది జరగలేదు అని అనుకుంటుంది, కానీ వాళ్ళు చేసుకున్న రెమెడీ గురించి ఎవడు మాట్లాడు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, నేను డ్యామేజ్ అవుతా. సో నేనేం చేస్తున్నా ఇప్పుడు కొత్త రూల్ ఏం చేస్తున్నా, ఆ వ్యక్తి గురించి వ్యక్తికి చెప్పకుండా నా చుట్టూ ఉన్న ఐదు వేల వ్యక్తికి చెప్తున్నా.
<laughs> ఓకే. సో బిజినెస్ చేస్తున్నారు.
ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఉదాహరణ నీకు బాగా క్లోజ్ ఉన్నాడు, ఇప్పుడు ఒక సినిమా స్టార్ ఉన్నాడు, మనం ఇంటర్వ్యూ అయిపోయినాక నేను ఆ సినిమా స్టార్ గురించో లేదా పొలిటీషియన్ గురించో మీకు చెప్పిన, మీలాంటి ఐదు వేల మందితో మాట్లాడినా, ఇగో ఈ పలానా డేట్లో ఇవి జరగబోతుంది రాబోయే నెలలో అని.
ఓకే,
అతనికి అది విషయం జరగగానే ఈ ఐదు వేల మందిలో నాలుగు వేల మంది నా ఫ్యాన్స్ అవుతారు. ఈ నాలుగు వేల మంది ఐదు వేల మంది ఇంకో పదివేల మందికి చెప్పుకుంటారు. అంటే ఒకటేసారి ఒక ఇన్సిడెంట్ మీద నేను లక్ష మందిని సంపాదించుకుంటా. కానీ నేను సోషల్ మీడియాలో చెప్పడం వల్ల నేను డ్యామేజ్ అవుతున్నా.
ఓకే.
సో అందుకని నేను ఆపేసిన. ఇప్పటి నుండి ఏం చేయదలుచుకున్నా, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి డెత్ గురించి నేను రాజశేఖర రెడ్డి గారికి చెప్పడం ఆయనకు చెప్పలే, బట్ వాళ్ళ బావమరిదికి చెప్పిన, రవీనాథ్ రెడ్డి గారికి రవీనాథ్ రెడ్డి గారికి చెప్పిన, అట్లనే చంద్రప్రతాప్ రెడ్డి గారికి చెప్పిన, జగన్ జైలుకి వెళ్తాడని చెప్పి మళ్ళీ వాళ్ళకే చెప్పిన, అట్లనే రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని ఒక పదిహేను వందల మంది వీఐపీలకు చెప్పిన.
ఓకే, ఓకే.
ఆ పదిహేను మంది వీఐపీ పదిహేను వందల మంది వీఐపీలు ఇవాళ నా క్లయింట్లు స్టే రెండు తెలుగు రాష్ట్రాల్లో.
కానీ అదే నేను ఒకవేళ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతారని టీవీలో చెప్పి అది జరగకపోయి ఉంటే నా పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
సో అందుకని నేను ఏమంటున్నా, ఇప్పుడు ఇది బెస్ట్ నాకు, ఈ పబ్లిసిటీ బెస్ట్ నాకు దానికంటే.
ఓకే. హ్మ్.
అందుకని ఇప్పటి నుండి ఏం చేస్తున్నా, వద్దు నాకు, నేను జనాల్లో చెప్పను. ఇంకోసారి నేను ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పుకుంటా జనాలకు, నా సర్కిల్కి చెప్పుకుంటా తప్ప మీడియాలో చెప్పను.
డ్రెస్సింగ్ గురించి మాట్లాడదాం. వేణుస్వామి గారు రకరకాల డ్రెస్సులు వేస్తారు, రకరకాల గెటప్స్ వేస్తారు అని మామూలుగా మాటలు బయట వినపడుతూ ఉంటాయి. కారణం ఏంటంటారు? మీరు ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు ఒక టైప్ ఆఫ్ డ్రెస్లో ఉంటారా, లేకపోతే కామన్గా కూడా ఇదే టైప్లో ఉంటారా? బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని టీ షర్ట్లో చూడటం, ర- రకరకాలుగా చూడటం, దాని గురించి కూడా కామెంట్స్ చేయటం జరుగుతుంది. దాని గురించి ఏం చెప్తారు?
Be a German in Germany, be a German in Germany.
um. Okay.
జర్మనీలో ఉన్నప్పుడు జర్మన్ లాగా బిహేవ్ చేయని ఒక సామెత ఉంది.
ఓ
సో నేను జ్యోతిష్యం చెప్పేటప్పుడు నేను పంచ మీద ఇట్లుంటా, నా అటైర్ ఇదే జనరల్గా, నేను నా సింగిల్ అటైర్ నాది, నేను నేను ఎక్కువ వేయను.
ఓకే. పెద్దగా మార్పు ఉండదు.
నేను మ్యాక్సిమం నేను వేసేది ఎల్లో, రెడ్, గ్రీను, తర్వాత
రెడ్ వేస్తారు. ఆరెంజ్, కాషాయం.
కాషాయం, ఈ నాలుగే నా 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 రెగ్యులర్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో ఎల్లో నాది రెగ్యులర్గా ఉంటుంది. కారణం ఏంది అంటే బగాలాముకి రాజశ్యామల పూజ చేసే వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామి వారిని పూజ చేసే వాళ్ళకు ఈ ఇది దీన్ని లెమన్ ఎల్లో అంటారు.
ఉమ్. రైట్. ఉమ్,
ఇది లెమన్ ఎల్లో, ఇది వెంకటేశ్వర స్వామి వారిది, ఎట్ the same time ఇది బగాలాముకి అమ్మవారిది.
ఉమ్, ఉమ్,
సో ఈ రెండు నేను బాగా కోరుకునేటువంటి, నేను పూజించేటువంటి ఆ దేవ దేవత దేవుడి అమ్మవార్లు.
ఉమ్,
ఇటు వెంకటేశ్వర స్వామి వారు అయితేనేమి, అటు బగాలముకి అయితేనేమి, వాళ్ళకు సంబంధించినటువంటి డ్రెస్ ఇది.
ఉమ్. ఓకే.
అందుకనే ఎక్కువగా నేను వేసే దాంట్లో లెమన్ ఎల్లో ఉంటుంది.
ఉమ్,
అది కాకుండా రెడ్ వేస్తూ ఉంటాను, కాషాయం వేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు గ్రీన్ వేస్తూ ఉంటాను.
అవును. ఉమ్, ఉమ్,
సో ఇది కాకుండా ఇప్పుడు నేను ఏదన్నా దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశానికి సంబంధించి ఖచ్చితంగా ఆ డ్రెస్ అనేది మామూలుగా వేసినప్పుడు షార్టో లేకుంటే ట్రాక్ సూటో లేకుంటే టీ షర్టో వేసుకొని మనం బయటికి వెళ్తాం కదా.
ఉమ్,
నేను ఇవాళ వరకు ఫారెన్ లండన్ వెళ్ళినా లండన్లో మైనస్ త్రీ మైనస్ ఫోర్లో కానీ, ఈవెన్ ఆస్ట్రేలియాలో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నప్పుడు మైనస్ త్రీ మైనస్ ఫోర్ ఉన్నా నేను ఎక్కడ కనీసం జర్కిన్ వేసుకోలే.
ఉమ్,
నేను ఇదే లుంగి మీద ఇదే అంగి మీద ఉన్నా. అందరు షాక్ అయ్యారు, స్వామి మేము గదగద వణుకుతున్నాం, మేము పెద్ద పెద్ద ఉలన్ కోట్స్ వేసుకున్నాము, మీరు మాత్రం అట్లనే ఉన్నారు అంటే నాకు కంఫర్టబుల్ ఉంది ఇక్కడ, నాకేమి చలి పెట్టట్లేదు, ప్లస్ ఈ డ్రెస్ నాకు కంఫర్టబుల్ ఉంది, ఇది నాకు ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ చూపించే విధానము, ఇట్లనే ఉంటా.
ఉమ్, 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 ఉమ్.
సో నేను స్విమ్మింగ్ చేసేటప్పుడు పట్టు చీర కట్టుకొని స్విమ్మింగ్లు చేస్తారా అమ్మాయిలు?
<laughs> ఆ,
వాడు ఎవడో విమర్శిస్తాడు హీరోయిన్లు బికినీలు వేసుకున్నారని, బికినీతోనే స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేయాలి కదా, పట్టు చీర కట్టుకొని స్విమ్ చేయరు కదా.
ఉమ్, ఉమ్,
సో అట్లనే స్విమ్ చేసేటప్పుడు షార్ట్లు వేసుకుంటాము, బయట దేశం పోయినప్పుడు ఒకలాగా ఉంటాము.
ఉమ్.
అంటే నేను గుళ్ళో పూజారిని కాదు, నేను ఊరి పురోహితుని కాదు.
ఓకే.
ఆస్ట్రాలజీ అనేది just a profession, just a profession.
um, ఉమ్, ఉమ్.
అది కాకుండా వేణుస్వామికి వ్యక్తిగతమైన అంశాలు లక్ష తొంభై ఉంటాయి.
అవును.
సో వాటి వాటి జోలికి రావడం కానీ వాటిని విమర్శించే రైట్స్ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేవు.
ఉమ్,
ఒక ముఖ్యమంత్రికి కూడా వ్యక్తిగతంగా ఆయన దే రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఆయన కూడా ప్రత్యేకమైన ప్రైవేట్ జీవితం ఉంటుంది. ఆయన ప్రైవేట్ జీవితాన్ని డిస్టర్బ్ చేసే రైట్స్ ఎవరికి లేవు.
ఉమ్, ఉమ్,
అట్లనే నాకు కూడా ప్రైవేట్ లైఫ్ ఉంటుంది. సో దాన్ని డిస్టర్బ్ చేసి దాన్ని ఎత్తి చూపే రైట్స్ ఎవరికి లేవు.
ఉమ్.